సంకల్ప్ ఒలింపియాడ్ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే వేడుకలు నిర్వహించబడ్డాయి. ముఖ్య అతిథులుగా స్కూల్ చైర్మన్ సుధాకర్, ఆయన సతీమణి రమ్యారెడ్డి మరియు ప్రిన్సిపల్ హాజరయ్యారు. కార్యక్రమంలో విద్యార్థులు తమ తాతయ్యలు, అమ్మమ్మల పట్ల ప్రేమను వ్యక్తం చేస్తూ అద్భుతమైన స్పీచ్లు, స్కిట్లు, డ్యాన్సులు, మైమ్ ప్రదర్శనలు చేశారు. ప్రత్యేక ఆకర్షణగా తాతయ్యలు, అమ్మమ్మలు తమ మనవళ్ళు, మనవరాళ్లతో కలిసి చేసిన ర్యాంప్ వాక్ అందరినీ ఆకట్టుకుంది. పిల్లలు ప్రేమతో తమ తాతయ్యలు, అమ్మమ్మల పాదాలను కడిగి ఆశీర్వాదం పొందారు. అలాగే కార్యక్రమంలో తాతయ్యలు, అమ్మమ్మల కోసం ప్రత్యేకంగా గేమ్స్ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. వారు ఎంతో ఉత్సాహంగా పాల్గొని వేదికను నవ్వులతో నింపారు. చైర్మన్ సుధాకర్ మాట్లాడుతూ, తాతయ్యలు, అమ్మమ్మలు మన కుటుంబానికి మూల స్తంభాలని, వారి విలువలు, ప్రేమ, అనుభవాలు పిల్లల జీవితానికి పునాది కావాలి అని అన్నారు. పైలట్గా తాతయ్యలు, అమ్మమ్మల కపుల్ డాన్స్ అందరినీ ఉత్సాహపరిచింది. వారి ఆప్యాయత, స్నేహం వేదికను ఆనందంతో నింపింది. కార్యక్రమం ముగింపులో పాఠశాల వారు ప్రతి తాతయ్య, అమ్మమ్మకు వారి మనవళ్ళు, మనవరాళ్లతో ఉన్న ఫోటోతో రూపొందించిన హ్యాండ్ క్రాఫ్ట్ గిఫ్టులు అందజేశారు. అలాగే ప్రేమ సూచకంగా రిటర్న్ గిఫ్టులు కూడా ఇచ్చారు. ఇది అందరి హృదయాలను తాకింది.
బ్లెస్ చేయండి. స్కూల్కి వెళ్ళి చదువుకునే వాళ్ళం. ఈ ఫోన్లు వచ్చినాక అంతా మారిపోయింది. మర్చిపోయారు. అలాగే తాతయ్య.
ఫ్యామిలీ వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం.
ఎంజాయ్ చేద్దాం. అవునన్నయ్య, మనం కూడా మన.
స్కూల్ బాలాజీ కాంప్లెక్స్ నందు ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్స్ గ్రాండ్ పేరెంట్స్ని ఘనంగా సన్మానించి, అసలు గ్రాండ్ పేరెంట్స్ యొక్క అవసరం ఫ్యామిలీకి ఎంతవరకు అవసరం ఉంది, గ్రాండ్ పేరెంట్స్ ఉండడం వల్ల పిల్లలకి అడ్వాంటేజ్ ఏంటి, ఒక ఫ్యామిలీ అనే ఫ్యామిలీని ఒక ట్రీతో కంపేర్ చేస్తే మనకు ఈ గ్రాండ్ పేరెంట్స్ అనేవాళ్ళు రూట్స్ లాగా ఆ బాండ్ని, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన బాండ్ని స్ట్రెంథన్ చేయడంలో వాళ్ళ యొక్క పాత్ర ఏంటి. అలానే లైక్ ట్రీ అనుకుంటే ట్రీ షేడ్స్ లాగా ఎలా అయితే మన పిల్లల్ని, గ్రాండ్ చిల్డ్రన్ని షేడ్ లాగా పిల్లల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేటువంటి స్టోరీస్ కానీ, వాళ్ళు నేర్పేటువంటి వాల్యూస్ కానీ ఎంతో విలువైనవి.
ఎక్కడైతే గ్రాండ్ పేరెంట్స్ ఉంటారో ఆ ఇంట్లో స్క్రీన్ టైం తగ్గి spending the time with grandparents ఉంటుంది కాబట్టి పిల్లల్లో మంచి వాల్యూస్ ఉంటాయి, మంచి హ్యాబిట్స్ పిల్లల్లో ఇన్కల్కేట్ అవుతాయి. కాబట్టి పిల్లలందరికీ గ్రాండ్ పేరెంట్స్ యొక్క ఆ పాత్ర గురించి, వారి యొక్క వాల్యూ గురించి, గ్రాండ్ పేరెంట్స్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, గ్రాండ్ పేరెంట్స్ని గ్రాండ్ పేరెంట్స్ చెప్పే మాటలు వాళ్ళ లైఫ్లో వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఒక లెసన్ లాగా ఎలా ఉపయోగపడతాయి అనే విషయాలు cultural events like dances, skits, తర్వాత చిన్న చిన్న గేమ్స్ ద్వారా పిల్లలకి అందరికీ అర్థమయ్యేలా చెప్పడం అయింది. అలానే ఈరోజు ఈ గ్రాండ్ పేరెంట్స్కి అందరికీ కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి సాంగ్స్తో మరి వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్, చిన్న చిన్న డ్యాన్స్ మూమెంట్స్లో చాలా సరదాగా ఎంజాయ్ చేశారు. అలానే వాళ్ళు పెట్టినటువంటి గేమ్స్లో కూడా వయసును మర్చిపోయి చక్కగా పార్టిసిపేట్ చేసి, so they made today as a memorable day. ఇలా ఇచ్చి ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా పాల్గొన్నట్టు గ్రాండ్ పేరెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.